ఇక ప్రతి ఇంట్లో నిత్యావసరంగా ఉపయోగించే కందిపప్పు రేటు ఆకాశాన్ని అంటుతోంది. కందిపప్పు కిలో నూట ఎనభై రూపాయలకు పైగా రేటు పలుకుతోంది. సూపర్ మార్కెట్స్ లో అయితే కిలో రెండు వందల వరకు ఉండగా రైతు బజార్లలో సైతం పప్పు రేటు అమాంతం పెరగడంతో సామాన్య మధ్యతరగతి ప్రజలకు అందని ద్రాక్షగా మిగులుతోంది. ఖమ్మం జిల్లాలో కందిపప్పు రేట్లపై మా ప్రతినిధి రవికిరణ్ మరింత సమాచారాన్ని అందిస్తారు.
ప్రతి ఇంట్లో నిత్యావసరంగా వాడే కందిపప్పు రేటు ఒక్కసారిగా పెరగడంతో గృహిణులు అయితే చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ముఖ్యంగా ఇంట్లో ఫ్యామిలీ అంతా కూడా కందిపప్పు లేకపోతే వంట నడవని పరిస్థితుంది. గతంలో ఎన్నడూ లేని విధంగా కందిపప్పు నూట ఎనభై రూపాయలకు పైచిలుకు రేటు పలుకడంతో ఖమ్మం జిల్లా వ్యాప్తంగా కూడా కొంత ఇబ్బంది ఎదురవుతుంది. చాలా మంది కూడా వాళ్ళకి ఎక్కువగా కందిపప్పును ఆస్వాదిస్తూ ఉంటారు. పప్పు చేసుకొని కర్రీలాగా వాడుకోవటం కావచ్చు, లేదంటే సాంబారు కూడా ఈ కందిపప్పును వాడుతుంటారు. ఈ నేపథ్యంలో ఒక్కసారిగా రేటు పెరిగింది. ప్రస్తుతం రేటు ఎంత ఉందో ఇక్కడ ఉన్నటువంటి యజమానితో మాట్లాడదాం. సార్, ఎంత ఉంది రేటు, ఎప్పుడు పెరిగింది ఇంతగానో?
మార్కెట్ పెరిగి మూడు నాలుగు నెలలు అవుతుందండి, బాగా పెరుగుతుంది. అన్ని పప్పులు పెరుగుతున్నాయి, కందిపప్పుతో పాటు క్వాలిటీ కూడా తగ్గిపోతుంది. మహారాష్ట్ర పప్పు, అకోలా పప్పు, తాండూరు పప్పు అంటారు, అది కూడా ఇంకా రేటు బాగుందండి. అది దానివల్ల కొద్దిగా ఈ రేట్లు పెరగటం పెరగడంతో మాకు కూడా కొద్దిగా ప్రాఫిట్ కూడా చాలా తగ్గిపోతుంది.
రైట్, మీరు చెప్పండి, కస్టమర్గా ఈ కందిపప్పు రేటును చూసి ఎట్లా అనిపిస్తుంది సార్?
ఇది రేటు పెరిగే వరకల్లా మనం అసలు కొనాలా వద్దా అన్న పరిస్థితి కూడా ఏర్పడింది. కావున ఈ కందిపప్పుని కొంచెం మీరు తగ్గించే ఉపాయం చేయాలని కోరుకుంటున్నాను నేను.
ఇక్కడ కొంతమంది మహిళలు ఉన్నారు. చెప్పండి అమ్మా, ఎక్కడి నుంచి వచ్చారు? కందిపప్పు రేటు పెరిగింది కదా, మరి కొంటున్నారా?
కొంటున్నామండి. పిల్లలకి పప్పు అయితేనే ఇష్టం, కంపల్సరీ పప్పు కూర అయితేనే తింటారు. అలాంటిది పప్పు రేట్లు పెరగడం వల్ల చాలా ఇబ్బందులు పడుతున్నాము. ఇక ఎందుకు పెరుగుతుంది అనడం వల్ల కారణానికి కోతులు వస్తున్నాయని చెప్పి కందులు పండించట్లేదని చెప్తున్నారు రైతులేమో. ఈసారి బియ్యం కూడా చాలా రేటు పెరిగినాయి. అరవై రూపాయలు నార్మల్ బియ్యం అరవై రూపాయలు అయింది. అదేంటంటే ఏదైనా నీళ్లు లేవు సరిగ్గా, పంటలు పండట్లేదు అనే ఉద్దేశమే చెప్తున్నారు.
మీరు చెప్పండి, కందిపప్పు రేటు ఒక్కసారిగా పెరిగిందమ్మా, మరి కొంటున్నారా?
ఒక్కసారి కొంటలేదండి. కందిపప్పు రేటు బాగా పెరిగింది. ఏం కోరుకోవాలో అన్నిటికి కోరుకోవాలా, లేని వాళ్ళం ఎట్ట బతకాలి మేము? కొట్లో చేస్తున్నాం, మా బతుకు వెళ్ళటం లేదు అంతేగా. మరి అన్ని కొనాలంటే కూడా మాకు.
రైట్, ఇది మనం చూడొచ్చు, కందిపప్పు రేటు ఒక్కసారిగా పెరిగింది. దాదాపుగా పచ్చరి కొట్లు నూట ఎనభై ఉంటే పేపర్ రేటుకి వచ్చేసరికి నూట తొంభై వరకు కూడా ఉందని చెప్తున్నారు. అలాగే సూపర్ మార్కెట్లు కావచ్చు, వేరే ఫుడ్స్ ఉండేటువంటి బజార్లు కావచ్చు, రెండు వందల పైచిలకే ఉంది. ఇవి కూడా కొన్ని రకాల క్వాలిటీ లేకుండా కూడా కందిపప్పు అనేది అనేక విధాలుగా వస్తుంది. దీంతో మహారాష్ట్ర నుంచి వచ్చే సరుకుని కొంటే అవి టేస్ట్గా ఉండట్లేదు. మన దగ్గర పండేటటువంటి కందిపప్పు ఎక్కువగా క్వాలిటీ ఉంటుంది, అలాగే రేటు కూడా ఎక్కువ ఉండడంతో కొంత గృహంలో ఎక్కువగా వాడుకునే వస్తువుగా దీన్ని నిత్యావసర వస్తువుగా వాడుతుంటారు. కందిపప్పు ఎక్కువగా ఇక్కడ ఇష్టపడతారు. దీంతో ప్రస్తుతం ఈ కందిపప్పు రేటు పెరుగుదలతో అటు ఆయిల్ ప్యాకెట్, నిత్యావసర సరుకుల కంటే కూడా కందిపప్పు అయితే టారెత్తుతుందని చెప్పేసి ఆందోళన వ్యక్తం చేస్తున్నారు ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు. ఇది ఇక్కడ పరిస్థితి. కేవలం గణేష్తో కిరణ్, ఖమ్మం నుండి.